అందరికీ నమస్కారాలు. నేను ఇంతకుముందు కూడా రెండుసార్లు మీటింగ్కి మీడియాకి వచ్చినాను సార్. మీ అందరికీ తెలుసు సార్ నేను ఎవరో అని. నా పేరు వెంకట సుబ్బమ్మ సార్. నేను కొత్త చెరువు నుంచి వీరపల్లి విచారణ నుంచి మైదుకూరులో పనిచేస్తున్నా సార్. నాకు ఇప్పటికీ నేను ఇన్నిసార్లు పోయినా కానీ నాకు ఒక్కరు కూడా న్యాయం చేయలేదు సార్. నీకు ఇస్తాం ఇస్తాం అంటుండ్రు కానీ వాళ్ళ దగ్గర కమిట్ అయ్యి ఇప్పటికి నాకు ఏమీ జవాబు రాలేదు సార్. అందుకని నేను మళ్ళీ మాట్లాడడానికి బిషప్ గారి నా ప్రా నా ఇది నా ఆవేదన ఆయనకు చెప్పుకోవడానికి పొద్దు నుంచి పది గంటల నుంచి రాత్రి ఎనిమిది వరకు ఏడున్నర వరకు కూర్చొని ఉండా సార్. ఇప్పటికి నాకు ఏ సమాధానం లేనప్పుడు డిఎస్పీ వాళ్ళ పోలీసు వాళ్ళని పిలిపించి మాట్లాడించి నన్ను నలుగురిలో అవమానం చేసిండ్రు సార్.
మీరు ఏం కోరుకుంటున్నారమ్మా ప్రధానంగా?
సార్ నేను పోస్టులు నాకు పోస్టులు నేను టెట్ లేదన్నారు. నేను లక్ష రూపాయలు పెట్టి బీదరాలను సార్. నేను వడ్డీకి తెచ్చుకొని పది లక్ష రూపాయలు కోర్టు నుంచి తెచ్చుకున్నా. వాళ్ళే చెప్పిండ్రు కోర్టు నుంచి మీరు ఏమైనా ఎక్స్ప్లెనేషన్ తెచ్చుకుంటే గినా అవి చెల్లుతాయని. వేరే స్కూళ్ళన్నీ తెచ్చుకున్నప్పుడు నా విషయంలో టెట్ విషయంలో నాకెందుకు పని చేయదు సార్? ఏమన్నా అంటే DO మీద చెప్తారు సార్. వీళ్ళు చెప్పండి DO madam ఏం చెప్పరు సార్. నేను ఒక వికలాంగులు సార్, వికలాంగురాలిని. నాకు న్యాయం జరగలేదు సార్. ఈ న్యాయం జరగకపోతే నేను సార్ చెప్పను సార్. నేను చేసుకొని నేను రెండు వేల పది నుంచి ఇక్కడ పనిచేస్తున్నా సార్ కొత్త చెరువులో.
మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారమ్మా?
ఆ నుంచి రెండు వేల ఇరవైకి నన్ను ట్రాన్స్ఫర్ చేశాను సార్ మైదుకూరికి. ఆడ రోజు నేను కొత్త చెరువు నుంచి మైదుకూరికి వెళ్తాను సార్. ఆటోలో పోవాలా. ఆ నుంచి ఆ నుంచి మళ్ళీ ముప్పై కిలో ముప్పై కిలోమీటర్లు సార్. రోజు ఇంత జర్నీ చేస్తా నేను ఇంత కష్టపడిపోతుంటే ఈ పొద్దు వేరే వాళ్ళ ఫాదర్లు వాళ్ళు వీళ్ళు అని చెప్పి వాళ్ళకిచ్చి వాళ్ళ దగ్గర కమిట్ అయ్యి ఆమె నేను అడగడానికి వచ్చినా కూడా ఆ ఎగరేసుకొని వచ్చింది, ఎవరు ఇస్తారు ఆమెకి, ఎవరు ఇస్తామన్నారు పోస్టు అని మాట్లాడుతున్నారు సార్. ఫాదర్లే ఒక దేవుడు తర్వాత దేవుడు అంటే వాళ్ళు వాళ్ళే అటు మాట్లాడితే మాలాంటి వాళ్ళు యాడికి పోవాలి సార్? ఒక మహిళను చూడకుండా కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడితే మేమేమి ఏం చేయాలి సార్? అమ్ముకున్నారని కూడా తెలుసు సార్. కానీ నేను నేనేం అడుగుతున్నా, నా విషయంలో అన్యాయం జరిగిందని నేను అడుగుతున్నా సార్. వాళ్ళకి వాళ్ళ దగ్గర కమిట్ అయింది సార్, ఇది మాత్రం గ్యారెంటీ సార్. రేపు నన్ను ఇప్పుడు డిఎస్పీ సార్ దగ్గర మాట్లాడితే నేను నువ్వు ఎగ్జామ్ రాయి అని అన్నారు సార్. రేపు నేను పాస్ అయినా కూడా రెండు మార్కులు ఆమెకి ఎగస్ట్రా వేసి పాస్ చేస్తారు సార్.
ఇప్పుడు పెద్ద ఆయన బిషప్ గారు
బిషప్ గారు వస్తే బిషప్ గారు మాట్లాడిండ్రు సార్. మాట్లాడి ఫాదర్లు ఎట్ట చెప్తే అట్లే అమ్మా, వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు చెప్పినందే కదా అని చెప్పి బిషప్ గారు అన్నారు సార్. నా పోస్టు నాకు కావాలి సార్, నేను సీనియర్ సార్. టెట్ పరంగా అందరికి వర్తించినప్పుడు నాకు ఒక్కదానికి ఎందుకు వర్తించదు సార్? ఇంత నాతో పాటు తొమ్మిది మంది తెచ్చుకున్నారు సార్, వాళ్ళందరికీ వర్తించినప్పుడు నాకెందుకు వర్తించదు సార్? టెట్టు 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 ఏమన్నా మాట్లాడితే అది మాట్లాడతాను సార్, నన్ను బ్లేమ్ చేస్తూ ఉంటారు ఆ విషయంలో.